ఇక్కడ ఒక మాట చెప్పి ముగించేస్తాం. ఏంటన్నమాట అంటే, ఫరో నమ్ముకపోవడానికి, ఫరో హృదయం కఠినం కావడానికి ఒక బలమైన కారణం ఉంది. ఏంటి బలమైన కారణం ఏంటంటారా? తను ఒక రాజు. అయితే నైలు నది ఎర్రబడిన తర్వాత, ఎర్రగా మారిన తర్వాత ప్రాముఖ్యంగా జనరల్గా కంపు కొడుతుంది. కొడుతుందా కదా? వస్తారా? కంపు కొడుతుంది. కొట్టిన తర్వాత ఆ నీళ్లు బాగా లేనప్పుడు, నైలు నది సరిగా లేనప్పుడు కప్పలన్నీ ఎక్కడికి వస్తాయి? ఇది జనరల్. కప్పలన్నీ తర్వాత మోషే అడుగుతాడు, సారీ ఫరో అడుగుతాడు, నాయనా ఈ కప్పలు కూడా తట్టుకోలేకపోతున్నారు బాబు, నీ దండం పెడతాను, మీ దేవుడైన యెహోవా అని అడిగి ఈ కప్పలు పంపించేరా అడుగుతాడు. అడగరా? అడుగుతాడు. మీరు ఇంటికి వెళ్ళి చదవండి, చదవడానికి టైం అయిపోతుంది కాబట్టి చదివించట్ల. అప్పుడు మోషే చెప్తాడంటే సరే పంపిస్తాను. ఇప్పుడు కప్పలన్నీ చచ్చిపోయిన తర్వాత ఏమొస్తుంది? మల్లెపూలు వాసన రాదు. ఏమొస్తుందమ్మా? కంపు కొడుతుంది. కంపు కొట్టినప్పుడు కప్పలన్నీ చచ్చిపోయినప్పుడు శవాల దగ్గర ఏముంటాయి? పురుగులు ఉంటాయి. పురుగులు, బ్యాక్టీరియాలు ఉంటాయి, ఉండవా? ఉంటాయి. తర్వాత ఏముంటాయి? ఈగలు ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, ఇది న్యాచురల్గా జరిగిన అనిపిలా మీకు? అవునన్నా అవునన్నా కరెక్టను. ఇప్పుడు అర్థమవుతుందా ఎందుకు ఫరో అనే హృదయం ఎందుకు ఇంత కఠినమైందో నీకు అర్థమవుతుందని చెప్పేది? ఎందుకు ఫరో హృదయం కఠినమైందని బలమైన కారణం ఏంటంటే, తన చుట్టూ కనపడుతున్నవంతా ఇది న్యాచురల్, దేవుడు చేశాడా, ఇది సాధారణంగా జరిగిందే. అప్పుడప్పుడు మాకు అనిపించదు, మీకేమో కానీ సేవకుడుగా నేను చూసినప్పుడు, ఎవరన్నా పరిచయం సహకరించినప్పుడు, కెమెరా విషయం కానీ, వస్తువుల విషయం కానీ, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ దేవుడు ప్రేరేపించాడు వాళ్ళంటే, దేవుడు ఎలా ప్రేరేపిస్తాడు? వాళ్ళు విన్నారు, ఏదో మోటివేషన్ ఇచ్చారు అనిపిస్తుంది. అది న్యాచురల్ కాదు. నీ జీవితంలో ఒక రోగం వచ్చిందంటే, నేను ఒక వ్యాధి, ఒక ఆర్థిక ఇబ్బంది, ఒక సమస్య కొన్నిసార్లు వేధిస్తున్నాయంటే, కలవరం ఆందోళనతో నీ కుటుంబం వెళ్తుందంటే న్యాచురల్ అనుకోకు. ఏ న్యాచురల్ అర్థం కాలేదా? అర్థమవుతుందా? న్యాచురల్ షాంపూ కాదు, సాధారణ విషయం కాదు, దానిలో దేవుని హస్తం ఉంది. ఈ మాట ఎందుకు చెప్పాను తెలుసా? ఈ మాట చూడండి, 8వ అధ్యాయం చూడండి, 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 8వ అధ్యాయం చూడండి, చూడండి, 18వ వచనం, 18వ వచనం. ఈ మాట అర్థం చేసుకోండి. శకునగాండ్రు కూడా పేర్లను పుట్టించవలని తమ మంత్రముల చేత అట్లు చేసిరి గాని వారి వలన కాకపోయాను. పేర్లు మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా. 19వ వచనం హైలైట్. శకునగాండ్రు డాష్, ఇది దైవ శక్తి. ఏంటది? ఆడ పైన నెంబర్ ఉంటుందమ్మా, ఏముందాడ? 2 ఉంది. అంటే దేవుని వేలు. అంటే అర్థం కాదు, అర్థం కాలేదు. శకునగాండ్రు అంటే తెలివైన వాళ్ళు, మాంత్రికులు. ఆ మాంత్రికులు ఫరోతో చెప్తున్నారు, ఫరో రాజా నువ్వు అనుకుంటున్నావేమో నైలు నది ఎర్రగైంది, ఎర్రగైన తర్వాత కప్పలు ఎలాగో బయటకు వచ్చాయి, వచ్చిన తర్వాత చచ్చిన తర్వాత పురుగులు ఎట్టా వచ్చాయి, పురుగులు వచ్చిన తర్వాత ఈగలు వచ్చాయి, ఇది మామూలే అనుకుంటున్నావేమో. కాదురా బాబు, దీని వెనక ఏదో అసాధారణమైన శక్తి ఉంది అని చెప్పారు.
ఎవరు చెప్పారు? అది ఎందుకు ఫరో హృదయం కఠినం కావాల్సి వచ్చిందో? సాధారణం అనుకున్నాడు. అది సాధారణం కాదు, దాని వెనక అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలు ఉన్నాయి. అలాగే నీ జీవితాన్ని దేవుడు దీవిస్తున్నాడు అంటే, ఆశీర్వదిస్తున్నాడు అంటే నీ శక్తి చేతనో నీ బలము చేత కాదు, దేవుని హస్తం తోడుంది. కొన్ని సందర్భాల్లో మన కష్టం గుండా, కన్నీరు గుండా, బాధ గుండా దేవుడి మాట వినకోకుండా ముందుకెళ్తున్నప్పుడు ఎందుకు వివాహ విషయం కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, కన్నీరు కానీ, బాధ కానీ, ఒంటరితనం కానీ అంటే సాధారణం కాదు, ఏదో నిన్ను అంటాడుతుంది. అర్థమవుతుంది చెప్పేది? దేవుడు ఒక వ్యక్తిని దీవించాలంటే ఆయన హస్తం, ఆయన తోడు. మన కళ్ళ ఎదుట సాధారణం అనిపిస్తాయి. ఏమనిపిస్తుంది? ఆ సాధారణమే కదా. ఇప్పుడు ఆలోచించండి, లాజికల్గా ఆలోచించండి. ఈ నైలు నది ఎరుపెక్కింది, దాంట్లో ఉన్న కప్పలు ఏమవుతాయి? జంతువులు ఏమవుతాయి? బయటకు వచ్చాయి. వచ్చిన తర్వాత సచ్చాయి. సచ్చిన తర్వాత ఏమొచ్చాయి? పురుగులు వచ్చాయి, ఈగలు వచ్చాయి. వచ్చాయి రావా? వచ్చాయి. వచ్చిన తర్వాత దాన్ని పెద్దగా ఆశ్చర్యపోవాల్సింది, దాంట్లో దేవుడు చేసింది ఏముంది? ఇదే కదా అంటారు. ఇప్పుడు మన కరోనా వచ్చింది, జనరల్గా ఆలోచించండి, కరోనా వచ్చింది, కంటికి కనపడని వ్యాధి వచ్చింది. ఎవడని అనుకుంటాడా ఈ దేవుడు పంపించింది అనుకోరు. ఏదో రోగాలు వచ్చినాయి, ఏదో పోతా అంటది. ఇప్పుడు కూడా మనం అనుకోం. ఏడు తెలుసా? దేవుడు నా జీవితంలో ఏదో చేస్తున్నాడు. ఈ వాక్యం చదువుతున్నప్పుడు ఆశ్చర్యపోయా. ప్రభువా, కనపడని నీ వేలు, కంటికి కనపడదు అది, కనపడని నీ వేలు, కనపడని నీ సన్నిధి మమ్మల్ని వెంటాడుతుంది నాయన. నేను తప్పు చేసినప్పుడు నన్ను గద్దిస్తుంది, నేను సరైన మార్గంలో వెళ్తున్నప్పుడు నన్ను ప్రోత్సహిస్తుంది, నేను తప్పుడు మార్గం వెళ్తున్నప్పుడు నా భుజం తట్టి తప్పురా అని బలపరిచిన దినాలు, రాత్రులు పగళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు ఎన్నోసార్లు దేవుడు మీ మీ జీవితాల్లో వ్యక్తిగతంగా ఈ వాక్యాన్ని వింటున్న సేవకుల జీవితాల్లో కావచ్చు, దేవుడు నమ్ముకున్న జీవితాల్లో కావచ్చు, బలపరిచింటాడు. తప్పుడు మార్గం కూడా వెళ్తున్నప్పుడు శిక్షించింటాడు, తప్పు రానింటాడు. అది మన కళ్ళకి ఎలా అనిపిస్తుంటది? సాధారణమే అని అనిపిస్తుంది. కానీ విషయం ఏంటంటే అది సాధారణం కాదు, అది దేవుని హస్తం, దేవుని వేలు. My friends, ఇప్పటికైనా దేవుని హస్తాన్ని, దేవుని వేళ్ళను ఫరో గుర్తించి పశ్చాత్తాపడితే బాగుండు. పశ్చాత్తాపడ్డా? కాలేదు, తిరుగుబాటు చేశాడు. తర్వాత ఏం జరిగింది వచ్చే వారం ధ్యానం చేసుకుందాం.